నెల్లూరు నగరం పెద్ద బజార్లోని 44వ డివిజన్ టీడీపీ కార్యాలయంలో నెల్లూరు పార్లమెంటు టీడీపీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ 42, 43, 44వ డివిజన్ల ముఖ్య నేతలతో సమావేశం నిర్వహించారు. పవిత్ర రంజాన్ మాసాన్ని పురస్కరించుకొని కోటమిట్టలోని షాదీమంజిల్లో ఈ నెల 5వ తేదీ ఇఫ్తార్ విందుకు ఏర్పాటు చేయాలని నేతలకు సూచించారు. ఈ మేరకు ఇఫ్తార్ విందులో చేయవలసిన ఏర్పాట్లపై నేతలకు దిశానిర్దేశం చేశారు. సమావేశంలో జాఫర్ షరీఫ్, మైనుద్దీన్, పిట్టి సత్యనాగేశ్వరరావు, ఉస్మాన్, జాఫర్ మోహిద్దీన్, కాలేషా, ఎస్ఆర్ అలీ, రబ్బానీ తదితరులు పాల్గొన్నారు.
విజయ దుందుబికి నాంది. నెల్లూరు రూరల్లో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మ్రోగించిన డమరుక నాదం ప్రజల్లోకి ప్రజారథం ఏప్రిల్ 4వ తేదీ ఉదయం 8 గంటలకు నీలగిరి సంఘం నుండి ప్రారంభం.